ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఆత్మీయులందరికీ మనస్పూర్వకమైన అభినందనలు. మీరందరూ ఎంతో కష్టపడుతూ నా కోసం, నాకు ఓట్లు వేయడం కోసం మీ యొక్క టైంని, శ్రమని నా కోసం మీరు వినియోగిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ నేను ఫోన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కానీ, మీరు మెసేజ్లు పెడుతున్నప్పుడు కానీ వాటిలన్నిటికీ నేను అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ కాల్స్కి రెస్పాండ్ అవ్వడానికి కానీ, ఆ మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి కానీ నేను శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాను. కానీ కొన్ని వేల లక్షల్లోకి ఆ మెసేజెస్, కొన్ని వేలల్లోకి ఆ కాల్స్ వెళ్ళిపోతున్నాయి. వాటిని నేను తీసుకోలేకపోతున్నాను. Humanly it is impossible for me to handle so many calls. But మీ అభిమానానికి అవధులు లేవు, మీ ఆప్యాయతకి హద్దులు లేవు. వాటికి సరిహద్దు గీసగలిగే అంత సాహసం అయితే నేను చేయలేకపోతున్నాను. మీరందరూ నన్ను అర్థం చేసుకొని నాకు మెసేజెస్, టెక్స్టో పెట్టగలిగితే, వాట్సాప్ మెసేజెస్ కానీ ఎస్ఎంఎస్ టెక్స్ట్ రూపంలో కానీ మీరు పెట్టగలిగితే మీ అభిమానానికి నేను కృతజ్ఞుడై ఉంటాను, ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను కంపల్సరీ ఆ మెసేజెస్కి, ఆ టెక్స్ట్కి నేను రిప్లైలు ఇస్తాను. అన్ని కాల్స్ నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. అంటే ఒక కాల్ తర్వాత ఒక కాల్ తర్వాత ఒక కాల్ తర్వాత తిరుపతి వచ్చాను స్వామి దర్శనం చేసుకోవడానికి. అవకాశం చిక్కితే స్వామి దేవాలయం దగ్గర నుండి, తిరుమల నుండి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ నేను లైవ్లోకి వస్తాను. మీ అందరినీ పలకరించడానికి, మీ అందరి అభిమానాన్ని పొందడానికి, మీరు పడుతున్న కష్టానికి, మీరు
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.